మహాగణుడు, మహోన్నతుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా. అజయ్ బాబు గారి యూట్యూబర్స్, అంతేకాదు వారి అభిమానులు, వారిని ప్రేమించేవారు, వారికి అండగా నిలబడిన వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు భయపడకండి. అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారని మన ప్రపంచంలో ఉన్న ఆ క్రైస్తవులందరికీ ఈ విషయం తెలుసు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అజయ్ బాబు గారు సేఫ్గా ఉన్నారు. వారు ఒక గంట క్రితం నాతో మాట్లాడటం జరిగింది. ఏది ఏమైనా మీరు భయపడకండి, మన క్రైస్తవ సమాజానికి చెప్పండి అని మరి నాతో చెప్పడం జరిగింది. అందునిమిత్తమై నేను వీడియో మేము చేయటం జరుగుతూ ఉంది. దేవుని పిల్లారా, వారి క్షేమం కోసం ప్రార్థన చేయండి. హైకోర్టులో వారు ఉన్నారని సమాచారం మాకు అందింది. వారి కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నందుకు సంఘాల్లో ఎంతోమంది ఫోన్ కాల్స్, అజయ్ బాబు గారి ఫోన్ నా దగ్గర ఉంది. మరి ఆయన తీసుకెళ్లేటప్పుడు పర్సనల్ ఫోన్ ఒకటి తీసుకెళ్లారు, అది స్విచ్ ఆఫ్లో ఉంది. ఈ ఫోను మరి నా దగ్గర ఉంది. ఎంతోమంది అజయ్ బాబు గారిని ప్రేమించేవారు ఫోన్ చేస్తూ ఉన్నారు. కొన్ని ఫోన్లు మరి లిఫ్ట్ చేయటం కుదరట్లేదు, మమ్మల్ని క్షమించండి. కానీ మీకు చెప్పే విషయం ఒకటే, అజయ్ బాబు గారు సేఫ్గా ఉన్నారని నేను మన క్రైస్తవులందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు క్రైస్తవులందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నా. ఎన్నో దేశాల నుంచి, అమెరికా నుంచి, కువైట్ నుంచి ఎంతోమంది అభిమానులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అజయ్ బాబు గారికి ఎట్లా ఉంది, వారి సమాచారం తెలిసిందా, వారు ఎక్కడున్నారు, ఇంతవరకు వారి యొక్క ఆ సమాచారం తెలియకపోవటం ఇది బాధాకరమైన విషయం అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నారు. కొంతమంది ఏడుస్తూ ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేను ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ప్రార్థిస్తున్నారు, దేవుడు గొప్ప విజయాన్ని తప్పకుండా ఇస్తాడు. త్వరలోనే వారు బయటికి రావడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ఎన్ని శక్తులు అజయ్ బాబు గారి మీద దాడి చేసిన అజయ్ బాబు గారిని ఏమి చేయలేవని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే ఆ దైవజనుల పట్ల దేవుని కృప అధికంగా ఉందని నేను నమ్ముతూ ఉన్నాను. కాబట్టి దేవుని పిల్లారా, ఈ విషయాన్ని మీరు గమనించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అజయ్ బాబు గారు సేఫ్గా ఉన్నారని నేను మనవి చేస్తా ఉన్నాను. Praise the Lord.